రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా నార్కోటిక్ కేంద్రాలు అయితే ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ను క్లీన్ ఆంధ్రప్రదేశ్గా చేసేందుకు ప్రభుత్వ లక్ష్యమని హోంమంత్రి అనిత గారు అయితే తెలియజేశారు. ప్రతి జిల్లాలో నార్కోటిక్ కంట్రోల్ సెల్ ఏర్పాటు చేస్తున్నామని, డ్రగ్స్ కేసులను నిరోధించే విధంగా పోలీస్ వ్యవస్థను మరింత పటిష్టం చేస్తున్నామన్నారు. స్టేట్ టాస్క్ ఫోర్స్ విభాగం ద్వారా నిఘా వ్యవస్థను అయితే పెంచామన్నారు. టెక్నాలజీ ద్వారా గంజాయి సాగు, మాదక ద్రవ్యాలపై ఉక్కుపాదం మోపుతామని, డ్రోన్లు, శాటిలైట్లు, G P S tracking, blockchain technology, A I ఆధారిత సీసీటీవీల వినియోగంతో డ్రగ్స్ను కట్టడి చేస్తామన్నారు. వ్యూహాత్మక చెక్ పోస్టులు, హాట్స్పాట్లు, ప్రత్యేక ఎన్టీపీఎస్ బీట్ల ద్వారా కూడా సో అడ్డుకుంటామన్నారు అనమాట. ఇవన్నీ కూడా టోల్ ఫ్రీ నెంబర్లు ఏర్పాటు చేసి గంజాయి ఆచూకీ తెలిసిన వారికి ప్రభుత్వం తరపున రివార్డులు కూడా అందిస్తామన్నారు. వీధులు, విద్యా సంస్థలు కమ్మేసిన గంజాయి రక్క రక్కసిని అంతం చేస్తామని, సోషల్ మీడియా వేదిక ద్వారా యువత డ్రగ్స్ బారిన పడకుండా అవగాహన కల్పిస్తామన్నారు. సో గంజాయి రవాణా జరిగే చోట్ల పటిష్ట నిఘా వ్యవస్థను ఏర్పాటు చేస్తామని, మద్యం, డ్రగ్స్ కారణంగా గత ప్రభుత్వ హయాంలో ఆత్మహత్యలు కూడా పెరిగాయని, సైబర్ ఇంటెలిజెన్స్ ద్వారా కూడా డ్రగ్ నెట్వర్క్లను ప్రక్షాళన చేస్తామన్నారు. గంజాయికి యువత బానిస కాకుండా చేయటంలో పౌరులు భాగస్వామి కూడా అవసరమని కూడా అన్నారన్నమాట. సో ఈ నేపథ్యంలో ప్రతి జిల్లాలో నార్కోటిక్ కంట్రోల్ సెల్ని అయితే ఏర్పాటు చేయబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.